నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ఇస్రో ఆదిత్య L1 ప్రయోగం సక్సెస్ అయిందని, నిర్దేశిత కక్షలోకి ఉపగ్రహాన్ని PSLV ప్రవేశపెట్టిందని, వాహన నౌక నుంచి ఉపగ్రహం విడిపోయిందని ఇస్రో చైర్మన్ సోమనాథ్ ప్రకటించారు. సూర్యుడిపై ఇస్రో తొలి mission Aditya L1 PSLV C-57 rocket ద్వారా ఆదిత్య L1 ఉపగ్రహాన్ని ప్రవేశపెట్టారు. ఈ ఉపగ్రహం సోలార్ స్టార్మ్స్ ను అధ్యయనం చేస్తుంది. ఆదిత్య L1ను భూ దిగువన కక్షలోకి ప్రవేశపెట్టింది. ఆపై దీర్ఘ వృత్తాకార కక్షలోకి దింపారు. సూర్యుడిపై ఇస్రో తొలి mission Aditya L1 PSLV C-57 rocket ద్వారా ఆదిత్య L1 ఉపగ్రహాన్ని ప్రవేశపెట్టారు. ఈ ఉపగ్రహం సోలార్ స్మార్ట్స్ ను అధ్యయనం చేస్తుంది. ఆదిత్య L1ను భూ దిగువన కక్షలోకి ప్రవేశపెట్టింది. ఆపై దీర్ఘ వృత్తాకార కక్షలోకి దింపారు. ఇక ఎక్కడి నుంచి లాంగ్ రేంజ్ పాయింట్ 1 వైపు పయనిస్తుంది ఉపగ్రహం. ఈ క్రమంలో భూ గురుత్వాకర్షణ ప్రభావిత ప్రాంతాన్ని దాటి వెళుతుంది. అనంతరం క్రూజ్ దశ ప్రారంభమవుతుంది. భూమి నుంచి 4 నెలల పాటు దాదాపు 125 రోజుల పాటు 15 లక్షల కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది సోలార్ మిషన్. అక్కడ L1 point కు చేరుకుని సోలార్ కరోనల్ మాస్ ఎజెక్షన్స్ ను తోలుగా అధ్యయనం చేస్తుంది.
C-57 जैसा कि निर्धारित है, साधन सामान्य है। इस घटनाक्रम में अगला एयरलेड स्ट्रैप-ऑन को यान से पृथक कर दिया जाएगा। 7 सेकंड का होगा।
For the present mission,
Aditya L1 ప్రయోగంపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇస్రో శాస్త్రవేత్తలకు అభినందనలు తెలియజేశారు. భారతీయ అంతరిక్ష సాంకేతికతను మరింత ఎత్తుకు తీసుకెళ్లారంటూ ఒక ప్రకటనలో అభినందనలు తెలియజేశారు ఆయన. ఇదిలా ఉంటే సూర్యుడిపై పరిశోధనలకు గాను ఆదిత్య L1 ఉపగ్రహాన్ని ఏపీలోని శ్రీహరికోట షార్ నుంచి ఇస్రో తన రాకెట్ ద్వారా నిర్దేశిత కక్షలోకి ప్రవేశపెట్టింది. దివంగత మహానేత ఉమ్మడి ఏపీ మాజీ సీఎం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఆయన తనయుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళులర్పించారు. అనంతరం నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో సీఎం జగన్ పాల్గొన్నారు. సతీ సమేతంగా ఇడుపులపాయ వెళ్లిన సీఎం జగన్ తల్లి వైఎస్ విజయమ్మ, మరికొందరు కుటుంబ సభ్యులు, మంత్రులతో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతకుముందు ఆయన తన ట్విట్టర్ ఖాతాలో తండ్రి వైఎస్ఆర్ను గుర్తు చేసుకుని భావోద్వేగానికి లోనయ్యారు.
వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేస్తున్నట్లు వస్తున్న వార్తలపై ఆ పార్టీ అధినేత్రి వైఎస్ షర్మిల స్పందించారు. శనివారం దివంగత నేత వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా ఇడుపులపాయకు వచ్చిన షర్మిల తండ్రి సమాధి వద్ద నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతున్న సమయంలో పార్టీ విలీనంపై విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చారు. వైఎస్ఆర్టీపీ పార్టీ విలీనంపై మాట్లాడేందుకు ఇది వేదిక కాదని తెలిపారు. 14 ఏళ్లైనా ప్రజల గుండెల్లో వైఎస్ఆర్ ఇంకా బ్రతికే ఉన్నారన్నారు. వైఎస్ అద్భుతమైన పథకాలు ద్వారా కోట్ల మంది ప్రజల గుండెల్లో ఉన్నారని తెలిపారు. రైతు పక్షపాతిగా ఉండి విద్యుత్ బకాయిలను మాఫీ చేసి ఉచిత విద్యుత్పై తొలి సంతకం చేసిన మహానేత అంటూ కొనియాడారు. మహిళలకు పావలా వడ్డీ ద్వారా ఎన్నో కుటుంబాల్లో వెలుగులు నింపారన్నారు. పేద విద్యార్థులకు ఏ చదువు చదవడానికైనా ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారన్నారు. 108 ఆరోగ్యశ్రీ ద్వారా ఎంతో మంది ప్రాణాలు నిలిపారన్నారు. కులమతాలకు, పార్టీలకు అతీతంగా పథకాలు అందించారన్నారు. వైఎస్ఆర్ చనిపోయినప్పుడు ఆ బాధ తట్టుకోలేక 700 మంది గుండె ఆగిందన్నారు. వారి కుటుంబాలకు కూడా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ వైఎస్ఆర్ బిడ్డగా వారి త్యాగాలు మర్చిపోనని వైఎస్ షర్మిల తెలిపారు.
ఈరోజు రాజశేఖర రెడ్డి గారి 14వ వర్ధంతి. మహానేత మన దగ్గర నుంచి వెళ్ళిపోయి 14 సంవత్సరాలైనా ఈ రోజుటి వరకు కూడా తెలుగు ప్రజల గుండెల్లో రాజశేఖర రెడ్డి గారు ఇంకా బ్రతికే ఉన్నారు. ఆయన మంచి మనసుతో తలపెట్టిన అద్భుతమైన పథకాల ద్వారా, ఆ పథకాలు ప్రతి ఇంటికి అందడం ద్వారా ఈ రోజుటి వరకు కూడా కోట్ల మంది గుండెల్లో ఇంకా బ్రతికే ఉన్నాడు రాజశేఖర రెడ్డి గారు. రైతు పక్షపాతిగా నిలిచాడు. ఆ రోజుల్లో కరెంటు కోతలు, కరెంటు బిల్లులు, కరువు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఉచిత విద్యుత్ ఇవ్వాలి అని మొట్టమొదట ఆలోచన చేసిందే రాజశేఖర రెడ్డి గారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం విద్యుత్ బకాయిలు మాఫీ చేయటం, ఆ తర్వాత ఉచితంగానే విద్యుత్ ఇవ్వాలని రైతులందరినీ ప్రేమించాడు కాబట్టి ఆఖరికి రుణమాఫీ కూడా చేసి 2 లక్షలైనా 4 లక్షలైనా రుణమాఫీ కూడా చేసి రైతుల పక్షాన తనకు ఎంత ప్రేమ ఉంది అని నిరూపించుకున్నాడు రాజశేఖర రెడ్డి.
వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా చంద్రబాబు వ్యూహాలు రచిస్తున్నారు. వీలైనన్ని ఎక్కువ రోజులు ప్రజల్లో ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ పేరిట 45 రోజుల పాటు ప్రజల్లోకి వెళ్లేందుకు ఆ పార్టీ రెడీ అవుతోంది. పార్టీ అధినేత చంద్రబాబు సహా నియోజకవర్గ ఇన్ఛార్జీలు అంతా 3 కోట్ల మందిని కలవనున్నారు. ప్రజల్ని నేరుగా కలిసి చైతన్యం తీసుకొచ్చి నమ్మకం కలిగించడమే లక్ష్యంగా బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమాన్ని రూపొందించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకు ఏం చేస్తుందో వివరించేందుకు బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమాన్ని చేపట్టింది. సెప్టెంబర్ 2న కాకినాడలో పర్యటించనున్నారు. ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలోని 5 లోక్సభ స్థానాలకు చెందిన నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులు ఆ సమావేశానికి హాజరవుతారు. అసెంబ్లీ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేయనున్నారు. సెప్టెంబర్ 5 నుంచి 9 వరకు ఉమ్మడి అనంతపురం, కర్నూలు జిల్లాలోని పలు నియోజకవర్గాల్లో చంద్రబాబు పర్యటిస్తారు. రాయదుర్గం, అనంతపురం, బనగానిపల్లె, పాణ్యం నియోజకవర్గాల్లో పర్యటన సాగనుంది.
45 రోజుల పాటు 35 నియోజకవర్గాల్లో చంద్రబాబు పర్యటించేలా షెడ్యూల్ రూపొందించుకున్నారు. టీడీపీ యువనేత నారా లోకేష్ యువగళం పాదయాత్ర 202వ రోజుకు చేరుకుంది. శనివారం గోపాలపురం నియోజకవర్గం ప్రకాశరావుపాలెం క్యాంపు సైట్ నుంచి యువగళం పాదయాత్రను లోకేష్ ప్రారంభించారు. అక్కడి నుంచి ఉంగుటూరు నియోజకవర్గంలోకి లోకేష్ పాదయాత్ర ప్రవేశించనుంది. ఉంగుటూరులో బీసీ సామాజిక వర్గం ప్రతినిధులతో యువనేత భేటీ కానున్నారు. ఇప్పటి వరకు లోకేష్ 2730 కిలోమీటర్ల మేర పాదయాత్ర చేశారు. ఈరోజు 20.3 కిలోమీటర్లు పాదయాత్ర చేయనున్నారు.
చంద్రన్నే కావాలని నవ్యాంధ్ర మహిళల రక్తం తెగ మరుగుతుంది టీడీపీ రావాలని. 5 కోట్ల ప్రజల గొంతుకమై గర్జించుతున్న గళమ చరితకెక్కే నీ ఘనత ఓ యోధుడా. స్వార్థపరుల గుండెల్ని వణికించుతున్న గళమ ఉండవయ్యా మాతోనే యుగ పురుషుడా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల భవిష్యత్తుకు భరోసానిచ్చిందయ్యా యువ కళపు యాత్ర.
చంద్రబాబు ఎలా అవినీతికి పాల్పడ్డారో తేటతెల్లమైందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. శనివారం ఆయన తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ జాతీయ మీడియా పూర్తి స్థాయిలో వార్తలు రాసిందని, దీనిపై చంద్రబాబు ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. ప్రజలకు చంద్రబాబు ఏం సమాధానం చెప్తారు? 2020లో ఒకసారి, 2021లో ఇంకోసారి IT దాడులు జరిగాయి. మనోజ్ దేవ్, శ్రీనివాస్ ఇళ్లలో తనిఖీలు IT చేసింది. ఎల్ఎన్టీ, షాపూర్జీ పల్లోంజీల ద్వారా షెల్ కంపెనీలకు వెళ్లి అక్కడి నుంచి చంద్రబాబుకు నిధులు అందాయని IT చెప్పింది. నోటీసులో IT శాఖ ఇదే చెప్పింది. దీనిపై చంద్రబాబు, లోకేష్ ఎందుకు మాట్లాడడం లేదు? నోటీసులపై సాంకేతిక అంశాలను ప్రస్తావిస్తూ 5-6 సార్లు చంద్రబాబు సమాధానం చెప్తూ వచ్చారు. అయితే ఆ సమాధానాలేవి నిలబడలేవు అని సజ్జల పేర్కొన్నారు.
రెండు ప్రాజెక్టులు ఏవైతే ఒక కామధేను ఆయనకాయన సృష్టించుకున్న అమరావతి అనే ఒక బోగస్ స్కామ్, అది Amaravati itself is scam for the simple reason, ఆయన క్యాపిటల్ కట్టాలనే ఆలోచన లేదు, తద్వారా రాష్ట్రానికి ఒక మణికిరీటం లాంటి ఇది పెట్టాలనేది లేదు. ఆ పేరు చెప్పి కొన్ని తరాల పాటు తాను కానీ తన మునిమనులు వాళ్ళు కానీ కొన్ని ఎన్ని వేల కోట్లు తీసుకుంటున్నా వచ్చే ఒక మహత్తరమైన కామధేనువుగా ఆయన సృష్టించుకున్నాడు. దాంతోపాటు తన వెనకుండే వాళ్ళందరూ బెనిఫిట్ కావడానికి అది ఏర్పాటు చేసుకున్న స్కామ్. అది A to Z అన్ని ఆలోచనల దగ్గర నుంచి స్కామ్. అది ఉన్న దాంట్లోంచి పీక్కోవడం కాదు, ఆయన మోడీ, ప్రధాని మోడీ గారు అప్పట్లో అన్నట్టు పోలవరం is ATM అన్నాడు. ఏటీఎం అంటే నీ డబ్బే నువ్వు తీసుకునేది.
తెలుగుదేశం నేతలపై సీఎం జగన్ రెడ్డి తప్పుడు కేసులు బనాయిస్తున్నారని ఆ పార్టీ నేత వర్లరామయ్య మండిపడ్డారు. మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడి అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండించారు. గురువారం నాడు ఆయన టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు, లోకేష్లపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే కేసులు ఉండవా అని ప్రశ్నించారు. వైసీపీ నేతలు పేర్ని నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ, అంబటి రాంబాబులపై ఎన్ని కేసులు పెట్టాలి అని నిలదీశారు. ఎస్సీ, బీసీలు అంటే జగన్ ప్రభుత్వానికి ఎందుకంత చులకన భావమని అడిగారు. రెండు వర్గాల మధ్య శత్రుత్వం పెంచుతున్నారనే నెపంతో తీసుకొచ్చిన సెక్షన్ 153Aను వైసీపీ ప్రభుత్వం దుర్వినియోగం చేస్తోందని ధ్వజమెత్తారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలపై తప్పుడు కేసులు బనాయించి ఇబ్బంది పెట్టే అధికారులు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. చట్టం కొందరికి చుట్టం కాకుండా చూడాల్సిన పోలీసులు ఇలా వ్యవహరించడం దుర్మార్గమని వర్లరామయ్య మండిపడ్డారు.
ఆనాడు పీపీఎల్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 3 రూపాయల 60 పైసలకు కొంటే ఈయనది 23 రూపాయలకు పెంచాడు ఆయన ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత. ఎందుకోసం? తన సొంత బొక్కసం నింపుకోవటం కోసం, తన అంతేవాసులకి మేలు చేయటం కోసం, క్విడ్ ప్రోకో ద్వారా అటు ఇచ్చినట్టు ఇచ్చి ఇటు లాక్కోవటం కోసం చేశాడు తప్పితే ప్రజాహితం కోసం కాదు, కన్జ్యూమర్స్కి సహాయం చేయటం కోసం కాదు, వాళ్ళకి సహాయ ఛార్జీలు తగ్గించడం కోసం కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ పీపీఎల్ రద్దు చేయొద్దని చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. ప్రతిపక్ష నాయకుడు గారు పెద్ద లేఖ రాసినారు ఆయన. ఈ పీపీఎల్ ప్రజల కోసం అండి, ఈ పవర్ అగ్రిమెంట్ మీరు రద్దు చేయొద్దండి. కేంద్ర ప్రభుత్వం హితవు పలికింది, వద్దయ్యా రద్దు చేయొద్దండి. వినకుండా ఆయన సొంత ఏదో సామెత అంటారు చూడు, తాటి చెట్టు ఎందుకు ఎక్కావంటే కళ్ళు కోసం.
IT నోటీసుల వ్యవహారంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలని మాజీ మంత్రి పేర్ని నాని డిమాండ్ చేశారు. తాడేపల్లిలో వైసీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన ఓ పత్రికలో చంద్రబాబుకు IT నోటీసులు వచ్చాయన్న కథనం వచ్చిందన్నారు. ప్రతి ఏటా చంద్రబాబు తన ఆస్తుల చిట్టాన్ని ప్రకటించడం ఆనవాయితీగా పెట్టుకున్నారు. అందులో తన ఆస్తుల వివరాలను ఎందుకు చెప్పలేదని పేర్ని నాని ప్రశ్నించారు. చంద్రబాబు ఆయన భార్య ఆస్తుల వివరాలు ఆషాఢభూతిలాగా ప్రకటనలు ఉంటాయని వ్యాఖ్యానించారు. చంద్రబాబు అవినీతి బాగోతంపై ఆంగ్ల పత్రికలో వార్త ప్రచురణ చేశారని పేర్ని నాని పేపర్ కటింగ్ చూపించారు. అమరావతి రాజధాని బయోస్కోప్ కథలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయన్నారు. చంద్రబాబు భాగోతం 2016 నుంచి 19 వరకు బయటకు రావాల్సి ఉందన్నారు. ఎల్ఎన్టీ, షాపూర్జీ పల్లోంజీ సంస్థలకు కాంట్రాక్టులు ఇచ్చినందుకు 118 కోట్ల లంచం డబ్బులు వసూలు చేశారని IT అధికారులు గుర్తించారని పేర్ని నాని ఆరోపించారు. ఆ డబ్బంతా ఒక వ్యక్తి నుంచి వచ్చిన లంచం డబ్బు మాత్రమేనని, ఆస్తుల ప్రకటనలో చంద్రబాబు ఈ నిధులను ఎందుకు ప్రకటించలేదని పేర్ని నాని ప్రశ్నించారు.
118,98,13,207 రూపాయలు లంచం డబ్బులు మనోజ్ వాసుదేవ్ పార్థసాని ఎల్ఎన్టీ నుంచి, Shapoorji Pallonji and company limited నుంచి మనోజ్ వాసుదేవ్ పార్థసాని అనేటువంటి ఒక సూట్ కేస్ కంపెనీ, ఒక దొంగ కంపెనీని, డమ్మీ కంపెనీని చంద్రబాబు నాయుడు లంచాలు ఇవ్వటం కోసం ఒక కంపెనీని ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు పిఏ పి శ్రీనివాసు అనే అతను ఈ వ్యవహారాన్ని అంతా కూడా నడుపుతాడు. ఎప్పుడెప్పుడు ఎక్కడికి రావాలి, ఎక్కడ తీసుకోవాలి, ఏంటి అని చెప్పని ఇవన్నీ ఈ లెక్కలన్నీ కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రైవేట్ సెక్రటరీగా పనిచేసినటువంటి పి శ్రీనివాస్కి ద్వారా చంద్రబాబు నాయుడు ఇవన్నీ తీసుకున్నట్టుగా హిందుస్థాన్ టైమ్స్ అంతా కూడా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు డిస్క్లోజ్ చేసినట్టుగా హిందుస్థాన్ టైమ్స్లో పెద్ద వార్త ప్రచురితమైంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.